సార్ వచ్చేటట్టు
ప్లేట్లు కూడా తెప్పించిన స్వీట్కి. అంతకుముందు పేపర్లు అవి పెడితే స్వీట్ అవి స్నాక్స్ కూడా ప్లేట్లు తెప్పించిన.
రాజశేఖర రెడ్డి ఈ సార్.
బట్టలు రెండో మీటింగ్ల కథ.
ఈరోజు Rotary Club, Indian Red Cross Society ఆపి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి చేసిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి ఈ సందర్భంగా స్వాగతంగా, జగిత్యాల పట్టణ పరిశుభ్రతకు మనం అందరం అనుకున్నట్టు వారి సంకల్పం మేరకు ఈ పట్టణం మరింత అభివృద్ధి చెందాలి, పారిశుద్ధ్యంలో మీదే ప్రధాన క్రమంలో ఈరోజు ఈ కార్యక్రమం ప్రధానంగా మీ చేతుల మీదుగా ఇక్కడి ప్రజలకు ఒక సందేశం అందించాలన్న ఉద్దేశంతో శాసనసభ సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ జూట్ బ్యాగులు అంటే జూట్ బ్యాగులను మీకు పంపిణీ చేసి ఇంటింటా మీరు ప్లాస్టిక్ బంద్ చేయండి, ఇలాంటి జూట్ బ్యాగులను.
వాటర్ లైన్ ఎంతమంది ఉన్నారు? పన్నెండు మంది మా దగ్గర వాటర్
అందులో మున్సిపల్ శాఖ భాగస్వామ్యం ఉంది. మీ అందరి
బయలుదేరిందట.
టేబుల్ అన్న చిన్న టేబుల్ గారు కూడా వస్తున్నారు. కాళ్ళు నొప్పి రాను.
సో ఇంత మంచి కార్యక్రమానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ విచ్చేసినటువంటి గౌరవనీయులైన అడిషనల్ కలెక్టర్ సార్కి, సార్ నమ ఇక్కడ వచ్చినటువంటి మా పారిశుద్ధ్య కార్మికులకి, డ్రైవర్స్కి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇక్కడ చూస్తున్నారు మీరు బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్, జనపనార బ్యాగ్స్. ఇంతకు ముందు చూసే ప్లాస్టిక్ బ్యాగ్స్కి కంప్లీట్గా ఆపోజిట్గా ఉంటుంది ఇది చూడండి. అయితే ఇందులో భాగంగా మనం కలెక్ట్ చేసేటప్పుడు చూస్తున్నాం చాలా ఆ, ఇళ్ళ దగ్గర కావచ్చు.
అత్తే అందరికి వస్తాయి ఉన్నాయి. అయ్యో అందరికి
ఓలోకి రాలే. కట్టమ్మకి.
ఒక్కొక్కళ్ళు వచ్చి తీసుకోండి. లైన్గా.
లైన్.
లైన్
ఇడిగల.
కాశన్న
రా, నేను తీసుకో.
ఇంకొకరు సార్ మేడం.
రామా రా, సత్యమ్మ రాలే, లత లాసారా
ఒక లేడీ.
అందరూ
ఒక నిమిషం సార్, సార్ ఇక్కడ.
నువ్వు ఇటు రా అమ్మా.
నువ్వు వాని ఇక్కడ వాని ఇక్కడ.
ఇటు అరే
కొంచెం కొంచెం ఇటు.
మల్లికార్జున్ భాయ్ మాజీ కౌన్సిలర్, నేను చదువుకున్నప్పుడు హీరో నువ్వు,
ఎప్పుడు హీరో
ఇప్పుడు ఇలా పడ్డాడు.
అప్పుడు ఎంపీ, అప్పుడు చుక్కారావు గారు ఎంపీ ఉండ్రి, సంజయ్ కుమార్ గారు నేను వారి జీప్లో ఎంపీ గారు తీసుకెళ్ళాం. ఎందుకంటే అంత ఫండ్స్ కావాలి, రోటరీ పరంగా అంత ఫండ్స్ లేకుండే చుక్కారావు గారిని తీసుకెళ్ళి చూపించినాం. వారు వెంటనే ఒక వారు ఎంపీ పార్లమెంట్ సభ్యులు ఒక లెటర్ ఇచ్చిండు. అప్పుడు మీనా కలెక్టర్ గారు ఉంటారు, మీనా కలెక్టర్ గారికి ఒక లెటర్ ఇచ్చిండు, నా ఎంపీ ఫండ్ నుండి రెండు లక్షల రూపాయలు రోటరీ మున్సిపల్ గ్రేవ్ యార్డ్కు శాంక్షన్ చేయమని లెటర్ ఇచ్చింది. ఆ లెటర్ తీసుకొని సంజయ్ కుమార్ గారు నేను కలెక్టర్ మీనా కలెక్టర్ గారిని కలిసినాం. అప్పుడు వారు స్టడీ చేసింది. అప్పుడు C D F fund, constituency development fund, M P fund నుండి ఇచ్చే వీలు లేకుండా ఆ రూల్స్ లేవు, ఎందుకంటే అది కాలే. వెనక రోటరీ పరంగానే నిధులతో అది ప్రహారీ కూడా అవన్నీ చేసి అందరూ యూజ్ చేసుకునే విధంగా దాని మంటపాలు, కర్మకాండ అభివృద్ధి కార్యక్రమాలు, మళ్ళీ తర్వాత పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ నిధులతో ఉండి అప్పుడు సంజయ్ రావు గారు ఉంటే, కేసీఆర్ గారు అప్పుడు ఆ పార్లమెంట్ సభ్యులు ఉంటే వారి పార్లమెంట్ నిధులతో బాత్రూమ్స్ డెవలప్ చేశారు ఒక రెండు సంవత్సరాలు.
మళ్ళీ కేసీఆర్ కేటీఆర్ గారికి లక్ష.
తర్వాత విద్యాసాగర్ రావు గారు పార్లమెంట్ సభ్యులు ఉండే వారి నిధులతో అప్పుడు సత్యనారాయణరావు గారు, మోర్బీ సత్యనారాయణరావు గారు వారి సహకారంతో ఒక రెండు లక్షల రూపాయలు తీసుకొని జెంట్స్ బాత్రూమ్స్ డెవలప్ చేశారు. అంటే ప్రతి సంవత్సరం కొద్ది కొద్దిగా అందరి సహకారంతో చేస్తేనే అది ఈరోజు అందరికీ వినియోగపరంగా ఉంది. అంతేకాకుండా రోటరీ చిల్డ్రన్ పార్క్ ఉంది జగిత్యాలలో. ఈ చిల్డ్రన్ పార్క్ నాలుగు దశాబ్దాల ముందు కాసుగంటి సుధాకర్ రావు గారు మేము దాన్ని డెవలప్ చేసేసి మొక్కలు, పిల్లలు ఆడుకునే వస్తువులు కూడా పరికరాలు అన్ని అమర్చి ఇప్పుడు చూడండి అందరు ఎంత జగిత్యాల పట్టణం అంతా రోటరీ మున్సిపల్ పార్క్ వెళ్ళి అందరూ వినియోగించారు. ఇక్కడ వివేకానంద స్టేడియం ఉంది. వివేకానంద స్టేడియంలో members, walkers association members, Rotary members, గౌరవ శాసనసభ్యులు అంతా మొక్కలు నాటినాం. అప్పుడు గిరినాభూషణ్ గారు చైర్మన్గా ఉంటారు. వారి స్థలం సమయంలో మొక్కలు నాటితే మీ అందరి సహకారంతో అందరు మీరు వాటర్ పోస్తేనే ఆ మొక్కలు చెట్లయింది. అంటే మీకు కూడా క్రెడిట్ ఉంటుంది, మీరు కూడా చేసే సేవా కార్యక్రమంలో అందరూ భాగస్వాములే. అంతేకాకుండా అన్ని ఎన్నో జగిత్యాల పట్టణం చేసి హెల్త్ క్యాంప్ చేస్తున్నాం. అంతకుముందు I camp చేసినాం. ఇందులోనే గవర్నమెంట్ హాస్పిటల్లో I camps నిర్వహిస్తే పుప్పాల గారు మేము ఉంటే మొత్తం మున్సిపల్ సిబ్బంది అంతా మా ఎంబడి ఉండి సహకారంతో ప్రతి సంవత్సరం కొన్ని వందల మందికి ఉచిత ఆపరేషన్. ఇప్పుడు డాక్టర్ సంజయ్ గారు ఎట్లా చేస్తున్నారో అప్పుడు కూడా చేసినాం. అప్పుడు వరంగల్ నుండి టీం వస్తుండే, వారు ఇంకా అప్పుడే ఇప్పుడు ఇంకా స్టార్ట్ కాలే. అట్లా అన్ని కార్యక్రమాలు మరి ప్లాస్టిక్ చేస్తున్నాం. ఇప్పుడు ప్లాస్టిక్ వినియోగాన్ని కూడా నియంత్రించే విధంగా మీ అందరి సహకారంతో చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ
ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసాం. డబ్బులు తక్కువనే కావచ్చు, యాభై అరవై వేలు ముచ్చటే కావచ్చు, కానీ ఒక్కళ్ళ క్యాన్సర్ అయితే ఐదు ఆరు లక్షలు, యాభై అరవై లక్షలు అవుతుంది ఒక్కళ్ళకి అంతే. కాబట్టి మీరందరూ కూడా దాంట్లో కొద్దిగా గట్టిగా ఉండాలి. చాలాసార్లు చెప్పిన చెప్పిన వాళ్ళే మీకు ఇస్తే కొద్దిగా చెప్పు. నేను ఈ రోజు మీ ద్వారా ఇంటింటికి కూడా తెలవాలి. మహిళా సంఘాల వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇంటింటికి కూడా తెలవాలి. నేనైతే చెప్పిన మా ఇంట్లో కూడా ప్లాస్టిక్ కవర్లలో కూరగాయలు పెట్టిస్తే తీసుకపోకూడదని చెప్పిన నేను. వాస్తవంగా చెప్పిన. మళ్ళీ సారు ఏదో బయట ముచ్చట చెప్పాడు కదా, మళ్ళీ వేరే ముచ్చట అని చెప్పి చెప్తారు. పైగారు ఎప్పుడు కాదు, నేను అనే దాంట్లో వాస్తవం ఉన్నది. నా ఇంటికి అడిగలే మొదలు పెట్టారు. మా వంట మీ పనులు ప్లాస్టిక్ కవర్లు లేసిస్తే అడిగలే తీసుకపోకూడదు, అడిషనల్ కలెక్టర్ గారు ఇంటికెళ్ళే తీసుకపోకూడదు, ఏమనుకో. రోటరీ క్లబ్ అధ్యక్షులు చారి గారికి, ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేక మంత్రి వచ్చేసిన అడిషనల్ కలెక్టర్ శ్రీ రాజగౌడ్ గారికి, గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, రోటరీ క్లబ్ అసిస్టెంట్ గవర్నర్ మిత్రులు మంచాల కృష్ణ గారికి, మాజీ అధ్యక్షులు TV సూర్యం గారు, కాశీరావు గారు, మాజీ వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారు, మాజీ కౌన్సిలర్లు రామాలయ చైర్మన్ హరీష్ గారు, రాజ్ కుమార్ గారు, రాజు గారు, మిగతా మిత్రులకు, అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి, వివిధ హోదాలోని మున్సిపల్ సిబ్బందికి, మా పారిశుద్ధ్య కార్మికులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దున్నే ఒక మంచి కార్యక్రమాన్ని చేద్దామని చెప్పి నిర్ణయించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈరోజు నలుమూలల ఉండే మన పారిశుద్ధ్య కార్మికులకు పొద్దున్నే వచ్చి ఇస్తూ ఈ జూట్ బ్యాగ్స్ ఏవైతే మనకు జనుముతో చేసే ఉంటే భూమితో పుట్టి భూమిలోనే పుట్టి మళ్ళీ భూమిలోనే కరిగిపోయే ఈ చెప్పు ఆ ప్లాస్టిక్ కవర్లలో అయినా అమ్మితే అవి గుంజుకపోడు ఖాయం. ఇంకా చెప్పాలంటే ఫైన్ వేయచ్చు, అంటే వెయ్యి రూపాయలు ఎంత వేయచ్చు, అది కూడా పడుతుంది. ఎవరి కాలం ఇటువంటి సంచి పట్టుకొచ్చుకొని నాకు సంచుల దుకాణం లేదు,
సైడ్ బట్ట ఒక సైడ్ బట్టతో ముట్టించుకో.
ఏదైనా బట్టలు కొనుక్కొచ్చుకొని లేదా బాగా దొడ్డు ప్లాస్టిక్ తెచ్చుకోవచ్చు. దొడ్డు ప్లాస్టిక్ అయితే ఏం కాదు, అది మళ్ళీ కరుగుతుంది, రీసైక్లింగ్ అది. కానీ ఎటు కాకుండా సాయ పోసే కవర్లు, మటన్ పెట్టే కవర్లు అవి సన్న యాభై మైక్రాన్లు కంటే తక్కువ అయ్యి కాలయాయ కరగాయ మురుగాయ అది మీకు కూడా ఇబ్బంది. కాబట్టి ఈ విషయంలో పెద్ద పెద్ద అధికారులే కాదు, మీ నుంచే ఉండాలి. మరి ఆ రోటరీ క్లబ్ గురించి చాలా విషయాలు చెప్పారు. సత్య హరిశ్చంద్ర శ్మశాన వాటికి పోతే మా కమిషనర్ గారు అబ్జర్వ్ చేసిన లేదో కానీ ప్రతి దాని మీద అమ్మా ఏమంటారు అది మా కరెక్ట్
కర్మ కర్మకాండ ఒకటి, దహన సంస్కార వాటిక,
అయినా
దహన.
ఈ వర్షం పడ్డా కానీ ఇది కాకుండా చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా రోటరీ చక్రం కనబడుతూనే ఉంటుంది. ఈ మధ్య నీకు ముప్పై నలభై ఏళ్ళు అవుతా ఉన్నది కాబట్టి కొన్ని తీసేసినాం. అట్లనే అటు పక్కకు అక్కడే పూజలు చేసుకునే విధంగా శివుని పెట్టడం జరిగింది. అటు ఒక గేట్ ఉంది, కాంట్రాక్టర్ మధ్యలో ఇచ్చిపెట్టిపోయింది. ఆపరేషన్ ద్వివేది గారు ఇక్కడ ఫస్ట్ సబ్ collector గా ఉన్నప్పుడు గోపాలకృష్ణ ద్వివేది గారు పదిహేను వందల ఆపరేషన్లు చేసిన ఘనత ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ స్వచ్ఛంద సంస్థ అని చెప్పి ఈ సందర్భంగా తెలియదు.
Gopalakrishna
చెప్పుకుంటూ పోతే టవర్ కూలిపోయే దశలు ఉండే. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు సరైన తోటలు కట్టించారంటే వాళ్ళ కొడుకు పెద్ద డాక్టర్ అయితే ఇద్దరం పోయి చేయి దాపి తప్పేం లేదు ప్రజల కోసం. అప్పుడు కొన్ని డబ్బులు తెచ్చి దానికి దానికి జన్మభూమి కార్యక్రమం ఉంటుండే.
Satya kidney centre, doctor Ram Gopal Chelgarlu.
అంటే యాభై వేలు ఇస్తే ఇంకా లక్ష సర్కారు ఇస్తుంది. అట్లా చేసి దానికంతా మంచిగా చేసి అక్కడ ఫౌంటైన్ అవన్నీ పెట్టిన. ఇప్పుడంటే ఇప్పుడు మా కలెక్టర్ అనుకుంటే ఫౌంటైన్ పెట్టచ్చు, దానికి పైప్ లైన్ కూడా ఉన్నది రెడీగా, కనెక్షన్ కూడా ఉన్నది.
ఉంది కనెక్షన్.
అంటే ఈ రకంగా సమాజంలో ఎన్నో ఉంటాయి. ఉడతా భక్తి అంటారు. రామునికి పేద యుద్ధం చేస్తే ఉడత కూడా పోయి అలాగే ఇంత ఉసుగు పోసిందట రాజులు మంచిగా. అట్లా ఉడతా భక్తిగా మా వంతుగా స్వచ్ఛంద సేవ కార్యక్రమంలో పాల్గొంటున్నాం.